నమస్తే సార్.
నమస్కారం అండి.
అనంత్ గారు, వరలక్ష్మి గారు మర్డర్ చేయడం మీ కళ్ళతో మీరు చూసారా?
ఉదయం 4:20 మా నాలుగు కళ్ళతో చూశాను సార్.
ఆ టైంకి మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్?
ఆ రోజు మేం కర్నూలు నుంచి శ్రీశైలం ఘాట్ రోడ్డుగా విజయవాడ వెళ్ళా.
అదేంటమ్మా సాక్ష్యం చెప్పమంటే పాటలు పాడుతున్నావు?
మా ఆవిడ ఏ మాటనైనా పాటలోనే చెప్తుంది సార్.
సరే తగలబెట్టు.
విజయవాడ స్వర్ణ ప్యాలెస్ హోటల్లో దిగాము. పొద్దున్నే కనకదుర్గమ్మ వారి దర్శనం చేసుకున్నాం.
గుడ్.
అక్కడ పూజారి గారు హారతి ఇచ్చారు. ఆ తరువాత మేం ప్రసాదం తిన్నాము, ప్రదక్షిణాలు కూడా చేశాము.
ఛీ, నీ వల్ల జడ్జిమెంట్ ఇవ్వాలన్న ఉత్సాహం మూడు మొత్తం సంకనాగిపోయింది. పోనీ గొంతు బాగుందా పాట వినటానికి? డబ్బాలో రాళ్ళు వేసినట్టు గలగలగలగల సౌండ్లు.
ఆయన అలాగంటారు, నువ్వు వదల.
మాట్లాడండి.
అలా మేం దర్శనం చేసుకున్నాం. కర్నూలుకి రిటర్న్ టికెట్ వేసుకున్నాం. గుంటూరు మీదుగా శ్రీశైలం వయా కర్నూలు వచ్చేసా.
వచ్చాము, ఆ చచ్చాము. ఇదిగో అమ్మాయి, నేను అసలే మెంటలోని, నసపెట్టకుండా చెప్పు.
చెబుతాను, మీరు కోప్పడకండి, ప్రశాంతంగా వినండి.
Very good.
ఆ పాడు.
ఆటోలోంచి దిగాము. కొండారెడ్డి బుర్జు వైపు నడుచుకుంటూ వస్తుంటే ఉరుముల మెరుపులతో వర్షం పడుతోంది. అప్పుడే అక్కడికి వరలక్ష్మి వచ్చింది. మేము చూస్తుండగానే ఒక మనిషి గొంతు కత్తితో ఫసక్కుమని కూసింది. అతను అప్పుడు విలవిలలాడుతూ ప్రాణాలు వదిలాడు. మేము భయభ్రాంతులమై చూసాము.
ఆపోవమ్మా, అవతల కొన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి. చూడండి, ఆ కోర్టులో లాయర్ వాంతులు చేసుకున్నాడు. ఏవయ్యా, ఆయనకి మంచి హాస్పిటల్లో చూపించండి.
భారత రాజ్యాంగం ప్రకారం వాక్కు స్వాతంత్రం ఉంది కాబట్టి నేను మిమ్మల్ని వదిలేస్తున్నాను. లేదంటే నేనే మీ మీద కేసేసేవాడిని.
వేసుకోండి.
నువ్వు మాట్లాడబాకు. ఏవయ్యా, నువ్వు విట్నెస్ చెబుతావు కదా, నువ్వు మొగుడివే కదా, స్పాట్లో ఉన్నావు కదా, నువ్వు సాక్ష్యం చెప్పు.
తర్వాత మాకెందుకులే అని చెప్పి ఇంటికెళ్ళి స్నానం చేసి టిఫిన్ చేసి, ఆ తర్వాత చనిపోయింది రిపోర్టర్ కదా అని చెప్పి బాధపడి సిఐ గారికి ఫోన్ చేసాం సార్.
అంతా బాగుంది సార్, కానీ చనిపోయింది ఒక రిపోర్టర్ని మీకు ఎలా తెలుసు?
ఊహించాం sir.
Please note this point your honour, ఊహించారంట.
Sorry sir, కంగారులో ఏదో చెప్పేశాను. ఆయన రిపోర్టర్ అని అసలు మాకు తెలియదు సార్.
దయచేసి ఈ పాయింట్ కూడా కాస్త నోట్ చేయండి your honour, కంగారులో చెప్పారంట.
ఆ కంగారు.
ఇదంతా వద్దండి. మీరు కర్నూలుకి ఎన్ని గంటలకు రీచ్ అయ్యారు?
4కి రీచ్ అయ్యాను సార్.
మర్డర్ ఎన్ని గంటలకు చూశారు?
ఉదయం 4:20కే మా నాలుగు కళ్ళతో చూశాను సార్.
4:20కి చూశారు కదా సార్. వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. అసలు మీరే మర్డర్ చూడలేదు.
విజయవాడ నుంచి కర్నూలుకు వచ్చిన బస్ AP 205362 4 గంటల 45 నిమిషాలకి కర్నూలు రీచ్ అయింది. 4 గంటల 45 నిమిషాలకి రీచ్ అయిన బస్సులో వచ్చిన మీరు 4:20కి జరిగిన మాట ఎలా చూశారు? కర్నూలు ఆర్టీసీ బస్ డిపో వాళ్ళు ఇచ్చిన reports your honour.
I object your honour. Varalakshmi గారిని బయటికి తీసుకురావడానికి మా సాక్షుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. 1000 రూపాయలు ఇస్తే ఇలాంటి బిల్లులు రిపోర్ట్స్ 100 100 పుట్టిస్తాను నేను.
మీరు పుట్టిస్తారు సార్, పుట్టించగలరు. కానీ ఆర్టీసీ బస్ డిపోలో సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ మీరు కూడా పుట్టించలేరు sir. The evidence your honour. వీళ్ళ రోజు వస్తే విజయవాడకి వెళ్ళలేదు your honour. దానికి ప్రూఫ్ వాళ్ళ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్. ఇలా దొంగ సాక్ష్యాలు పుట్టించడం సెక్షన్ 192 ప్రకారం నేరం your honour. ఇలా ఫాల్స్ ఎవిడెన్స్ పుట్టించిన సీఐ గారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మరియు మా క్లయింట్ వరలక్ష్మీదేవి గారు లాంటి హ్యుమానిటీ ఉన్న వ్యక్తిని నిర్దోషిగా ప్రకటిస్తూ కోర్టు వారు విడుదల చేయాలని కోరుకుంటున్నాను your honour.
వాదోపవాదాలు విన్న తర్వాత పాలెస్ ఎవిడెంట్ క్రియేట్ చేసిన సిఐ కిరణ్ కుమార్ కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్పిన ఈ దంపతులపై విచారణకు ఆదేశిస్తూ తప్పుడు సాక్ష్యాలతో కోర్టును తప్పుదారి పట్టించిన క్రిమినల్ లాయర్ చక్రవర్తిని బార్ నుండి సస్పెండ్ చేస్తూ ప్రజలకు మంచి పనులు చేస్తున్న వరలక్ష్మిపై ఉన్న కేసులు ఎత్తివేస్తూ ఆవిడని నిర్దోషిగా కోర్టు విడుదల చేయటమైనది.